ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే వెన్నెల శంకర్లను చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ కూడా పగలగొట్టేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఏం చేస్తున్నావురా నువ్వు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి నాగమ్మ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కేశవ ఇలా అంటూ ఉంటాడు, ఏం చేస్తున్నాను అంటావేంటమ్మా, ఎప్పటి నుంచో నువ్వు వెన్నెల నీకు భార్య కాబోతుంది, వెన్నెలకి నీకు పెళ్లి చేస్తానని చెప్పి నువ్వు నా బుర్రలో బాగా ఎక్కించేసావు కదా, కానీ ఇప్పుడు వెన్నెల శంకర్లు కలిసి ఉంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నానమ్మా. వాళ్ళిద్దరూ కలిసి సరసాలు ఆడుకుంటుంటే నేను ఎలా చూస్తూ ఉండగలనమ్మా? నువ్వు నాకు అప్పుడు అలా చేసావు, కానీ ఇప్పుడు ఈ శంకర్కేమో ఆ వెన్నెలని దానం ఇచ్చేసావు, ఇప్పుడు నేనేం చేయాలమ్మా అని చెప్పి శంకర్ అంటూ కేశవ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే కేశవ నువ్వేం ఆవేశపడకు, ఈ వెన్నెల ఇంట్లో ఇలాంటి పరిస్థితులు రావాలనే నటిస్తుంది, తను ఏదో పెద్ద ప్లానే వేస్తుంది, నువ్వేం ఆవేశపడకు కేశవ, దయచేసి నేను చెప్పిన మాట విను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే లేదమ్మా లేదు, ఆ వెన్నెల శంకర్ వాళ్ళిద్దరూ కలిసి పక్కా ప్లాన్గానే పెళ్లి చేసుకున్నారమ్మా, ఆ శంకర్ గాడు మామూలు మనిషి కాదు, అందుకే నేను ఇవన్నీ చూస్తే ఇక్కడ ఉండలేనమ్మా, వెంటనే నేను ఫారెన్ వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. అది వినగానే నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య, అలా ఎందుకు అన్నయ్య అనుకుంటున్నావని చెప్పి శంకర్ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఇక చాలు నువ్వు మాట్లాడుకు, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, అసలు నీకు ఇక్కడ మాట్లాడే హక్కు కూడా లేదు, నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పి కేశవ అంటాడు. వెంటనే కేశవ అయితే పిఏ పిఏ అంటూ వాళ్ళ పిఏని పిలుస్తాడు. ఇక పిఏ రాగానే ఏంటి సార్ అని చెప్పి అడుగుతాడు. ఫారెన్ వెళ్ళడానికి ఫ్లైట్లు ఏమున్నాయి చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ పిఏ అయితే ఫ్లైట్లు చూస్తాడు. సార్ రేపు రాత్రికే ఒకటి ఉంది సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కేశవ అయితే దానికే టికెట్లు బుక్ చెయ్యు, వెంటనే రేపు ఫారెన్ వెళ్ళిపోతాను అని చెప్పి అంటాడు. అది వినగానే నాగమ్మ శంకర్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Please subscribe our channel.